ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే కూటమి ప్రభుత్వంలో janasena పాత్ర ఏంటి, ముఖ్యంగా pawan కళ్యాణ్ పాత్ర ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. pawan కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు కీలకమైన హోంశాఖను కూడా ఇస్తారా అనే చర్చ కూడా సాగుతోంది. అయితే ఇక్కడ pawan కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, chandrababuతో చర్చించి ఎలాంటి అంటే జనసేనకు ఎన్ని మంత్రి పదవులు ఇస్తామనేది కూడా కీలకంగా మారింది. ఇప్పుడు janasena, బీజేపీ మూడు కూడా మంత్రివర్గంలో ఉంటాయి కాబట్టి జనసేనకి తరువాత బీజేపీకి కూడా కీలకమైన మంత్రి పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మొత్తం కూడా తెలుగుదేశానికే పూర్తి స్థాయిలో మెజార్టీ వచ్చినా సరే కూటమిగా గెలిచారు కాబట్టి తగిన ప్రాధాన్యం ఇస్తాననే chandrababu చెప్తూ వస్తున్నారు. కాకపోతే ఇంకో ఆసక్తికరమైన విషయం, ఇంత చేసిన అంటే బీజేపీతో మొత్తం కూటమి భాగస్వామ్యం ఏర్పడటానికి కీలకంగా మారిన pawan కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా అంటే 2.5 సంవత్సరాల తరువాత అయినా ముఖ్యమంత్రి పదవి చివరిలో ఆయనకి ఇస్తారా అనే ఆసక్తికర చర్చ కూడా కొనసాగుతుంది. అయితే అలాంటి అవకాశం ఉండకపోయినా కూడా, ఎందుకంటే మొత్తం కూడా భారీ మెజార్టీ సింగిల్గా తెలుగుదేశానికే వచ్చింది కాబట్టి అలాంటి ప్రతిపాదన ఏది ఉండకపోవచ్చు. అయితే మొత్తం 5 ఏళ్ల తరువాత వచ్చే రాజకీయాల్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం కూడా కీలకమైన బాధ్యతల్నే pawan కళ్యాణ్కి అయితే chandrababu అప్పగించడం జరుగుతుంది. అదే విషయంగా మళ్ళీ lokesh విషయం, లోకేష్కి హోంశాఖ ఇస్తారు అనే ప్రచారం కూడా జోరందుకుంది. అందరిలో కూడా ఇలాంటి చర్చలు అయితే ఆసక్తికరంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో రేపు chandrababu, pawan కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశంలో పాల్గొని వచ్చిన తరువాత మాత్రమే ఇదన్నిటి మీద ఒక కీలకమైన చర్చలు జరుగుతాయి. దాని తరువాతనే ఇలా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది అయితే అందరికీ కూడా తెలిసే అవకాశం ఉంటుంది.